Andhra Pradesh State Government Pensioners Welfare Association తరఫున ప్రతి సంవత్సరము కార్తీక వనభోజనం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇక్కడ మా మెంబర్స్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడ అటెండ్ అవుతుంటారు. ఇక్కడ కార్యక్రమంలో దాండియా ప్రోగ్రామ్ అయితేనేమి, కోలాటం అయితేనేమి, మ్యూజికల్ చైర్స్ అయితేనేమి, ఈ కార్యక్రమాలు పెడుతుంటాము. వాళ్ళకు బహుమతులు కూడా ఏర్పాటు చేస్తుంటాము. సో ఈరోజు 10వ తారీఖు 10/11/2025 తారీఖున కార్తీక వనభోజనం మా అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేస్తున్నాము. సుమారుగా 200 మంది ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు హాజరైనారు. వాళ్ళందరికీ మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ పెన్షన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అబ్బాస్ నగర్ వారు వచ్చేసేసి కార్తీక వనభోజన కార్యక్రమం, ఇది 25వ కార్తీక వనభోజనం అండి. మేము వచ్చేసేసి అందరూ కూడా కార్తీక భోజనాలు ఇప్పుడు కులాల వారీగా పెట్టినారు. మా దగ్గర కులము లేదు, ఈవెన్ మతం కూడా లేదు. ఇది వచ్చేసి మేము వచ్చేసి చల్లని చెట్ల కింద ప్రకృతిలోనే వచ్చేసేసి ఈ వనభోజనాలు చేసే కార్యక్రమం పూర్వం అనాదిగా ఉండింది. పూర్వం పల్లెటూర్లలో వచ్చేసేసి వనభోజనాలకు అన్ని కులాలు మతాలు కలిసి కూడా వాళ్ళ అన్నదమ్ముల మాదిరి ఉండి చేసుకుంటున్నారు. కాబట్టి ఆ చక్కని వాతావరణం కూడా మేము ఇక్కడ ఏర్పరచాలనే ఉద్దేశంతో మేము వచ్చేసేసి ఈ వనభోజన కార్యక్రమం చేశాము. కాబట్టి మా యొక్క ఫ్యామిలీతో మా సభ్యులందరూ ఇక్కడ రావడము, వాళ్ళు వచ్చేసి అరమరికలు లేకుండా ఇక్కడ వచ్చి పాటలు, అలాగే డ్యాన్స్ ప్రోగ్రాంలు, అలాగే దాండియా ప్రోగ్రాంలు, ఇలాంటి మ్యూజికల్ చైర్స్, ఇట్లాంటి ప్రోగ్రాంలను కూడా చేస్తున్నాము. కాబట్టి ఈ రోజు ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి పూజ కూడా చేశారు. కాబట్టి ఈ రోజు వచ్చేసి హ్యాపీగా మేమందరూ కూడా ఈ రోజు పొద్దున్న నుంచి మేము మధ్యాహ్నం వరకు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. మంచి విందు భోజనం కూడా ఏర్పాటు చేసుకున్నాము. మా పెన్షన్స్ అసోసియేషన్లో ఈ రోజు 1200 దాటి కూడా మా స్ట్రెంగ్త్ ఉంది. చాలా బాగా చేస్తున్నాము. ప్రతి గురువారం నాడు కూడా మేము వచ్చేసి సత్సంగ కార్యక్రమాలు కూడా చేసి ఎట్లా మన జీవిత విధానం ఉండాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరికీ కూడా మేము సేవ కూడా చేస్తున్నాము. అలాగే మొక్కలు కూడా జగన్నాథ గట్టు మీద మొక్కలు నాటడం కూడా మా యొక్క సత్సంగ సభ్యులు కూడా మా యొక్క పెన్షన్ సభ్యులు ఉన్నారండి. అందరికీ నమస్కారాలు. ఇదే మనం అన్నదమ్ముల వారి కలిసిమెలిసి ఉంటూ అన్ని పండుగలలో కూడా మనందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో తెలియజేసుకుంటున్నాం. నమస్తే అండి, జై హింద్.
అంటే బ్రాండ్ ఏం పర్లేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం మాది రిజిస్టరు. ఇక్కడ మా సంఘానికి అధ్యక్షులు శ్రీ ఎస్ రంగారెడ్డి గారు. రంగారెడ్డి గారు మామూలుగా కర్నూలులో విశ్రాంత ఉద్యోగుల సంఘాలు ఎన్నో ఉన్నాయి, కానీ హరిహరనాథులు వారికి వారే సాటి. మా రంగారెడ్డి సార్ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు మాకు మేమే సాటి. సుమారు 1230 దాటిపోయింది సభ్యత్వము. కానీ మాకు రావాల్సిన రాయితీలకు పోరాటం చేసుకోవాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. రిటైర్డ్ అయినారంటే వృద్ధులము అనుకొని తక్కువ భావంతో సమాజంలో వేరే రంగాల వాళ్ళు చూస్తారు. అందులో భాగంగా ప్రభుత్వాలు కూడా చూస్తాయనే ఉద్దేశంతో రంగారెడ్డి సారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ఉద్యోగుల సంఘం అబ్బాస్ నగర్, కర్నూలు, కృష్ణనగర్ ఏరియాలో సభ్యత్వం తీసుకున్న ప్రతి రిటైర్డ్ ఉద్యోగికి వాళ్ళకు రావాల్సిన రాయితీలు ఒక్క ఫోన్ కాల్తో నిరంతరము 24x7 హాస్పిటల్లో సర్వీస్ చేసినట్టు తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి విశ్రాంత ఉద్యోగుల సమస్యల కొరకు పోరాడుతున్నటువంటి ఏకైక నాయకుడు రంగారెడ్డి సార్ అని చెప్పక తప్పదు. అలాగే ఈ సమస్యలలో సాధించుకోవాలంటే ఫిజికల్గా మానసికంగా సమానంగా ఉండాలనే ఉద్దేశంతో కార్తీక వనమోజ మహోత్సవ కార్యక్రమం సందర్భంగా ఈ కర్నూలు సమీప ప్రాంతంలో విజయవనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది పర్మిషన్ తీసుకొని మేము శుచి శుభ్రతతో సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మం ప్రకారము పాటలు, కోలన్న, ఉసిరిక చెట్టు పూజ, లక్ష్మీకట్ట పూజ, శివతాండవ స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం, అలాగే సంగీత వినటువంటి నవరసాలు, కరుణ, ధైర్యము, వరుణ, హ్యాపీ ఇవన్నీ చూపించుకుంటూ ఈ మెయిన్ కార్తీక మాసం యొక్క ఉద్దేశాన్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం మాత్రమే ముందుకు తెస్తుంది. ఎలా అని అంటే
తగిలిన వెంటనే ఆమెకు పాప విమోచనం, శాప విమోచనం జరిగింది. అహల్య అని ఆమె లేచింది అనమాట. ఓకే, కానీ శ్రీరామచంద్రుడికి ఎంగిలి పండు తినిపించిందంట ఎవరు కాదు. ఎవరు? చెప్పు. అంతమంది చెప్తే ఉంటే ఒకటే చెప్తే బాగుంటాడే.
Sabari, Sabari, very good, very good. ఆమె ఎంగిలి పండు అంటే భక్తితో ఆ శ్రీరామచంద్రునికి ఆ పండ్లు పుల్లగున్నాయా తీయగున్నాయా అని చెప్పి ఆ భక్తి పారవశంలో వచ్చేసేసి ఆయనకు ఆ పుల్లటి పండ్లు వినండి మీరు, ఆ యొక్క అంటే మైమర్చిపోయింది అనమాట. కాబట్టి దేవునికి వచ్చేసేసి నువ్వు ఏదో ఇన్ని పూలు పెట్టి ఇన్ని అలంకరణ చేసే కాదు. అలాగే భక్త కన్నప్ప వచ్చేసేసి మాంసం పెట్టినాడంట, వానికి ఏం తెలియదు అనమాట. నాకు ఉండేది ఇదే ఆయన పెట్టాడు. కాబట్టి దేవునికి వచ్చేసేసి మన మీద అలంకరణ చేయాలా, ఇన్ని గుళ్ళు మొక్కల్లా అన్ని గుళ్ళు మొక్కల్లా అనేది కాదు. నువ్వు ప్రేమతో ఇందిరాగాంధీ మొత్తం ఎట్లా కూడా లోపల పెట్టేసింది. అయినా ఆడవాళ్ళకి పవర్ ఇచ్చేస్తే అయిపోయినా ఆడంటే ఆడ పెట్టేస్తారు. Okay, very good, very good. అయినాక 5 జ్యోతిర్లింగాల పేర్లు చెప్పాలా మన దేశంలో? చెప్పాలి. నువ్వు లాస్ట్ చెప్పమ్మా, గట్టి చెప్పాలి. 5 జ్యోతిర్లింగాల పేర్లు
ఐదు ఐదు పేర్లు చెప్పు.
వినపడలేదు నాకు, చెప్పాలి.
రామేశ్వరం.
రిపీట్.
చెప్పండి.
నిలబడాలి.
శ్రీశైల మల్లికార్జునుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు అండ్ మన ఈయన నాగేశ్వరుడు దారుకావని.
తమిళనాడులో ఉన్నారు ఇంకొకటి, తమిళనాడులో. Very good, 5 అయిపోయింది. అలాగే హలో హలో హలో, మన తెలుగు రాష్ట్రంలే మన దగ్గర ఉందిలే, అది మూడవదిలే.
రెండే
Very good, very good, very good. సరే కానీ ఏదో సుజాత ఏం పర్వాలేదు అమ్మకు.
పదార్థాలు ఓపెన్ చేసి చూపించుంటే బాగుండదు. దాని చేయాలి.
గిరిజ అంటే మీనింగ్ ఒకటి చేత, గిరిజ అంటే ఏమి? చెప్పక్క, అంటే ఏమి, ఎందుకు వచ్చింది గిరిజ
పర్వతం అమ్మవారు.
చెప్పమ్మా. అంటే ఏంది అంటే గిర్రని బొగ్గర మీద కూర్చుందా? ఉండరు చెప్పు, ఉండరని చెప్పు. 1:30కి భోజనాలు ఉన్నాయి. ఈ లోపల మనం బాగా ఇవన్నీ కూడా క్వశ్చన్ చేద్దాము. ఆ గిరిపుత్రికను ఎందుకు వచ్చింది చెప్పమ్మా మేడం.
హిమవంతుని కూతురు.
నాకొద్దు, మేము తెలుగు వాళ్ళం, అంత బాగా అంత నాలెడ్జ్ లేదు మాకు.
హిమాలయాల్లో కదా ఆవిడ పుట్టారు.
కాదు, గిరి అంటే కొండ. మా అత్త చెప్పమ్మా, శుభ్రమైన ఉంది.
Sir bro bro
గిరి అంటే కొండ, కొండ మీద ఉంది కాబట్టి ఆమె గిరిజ అంటే సినిమాలో గిరిజ అనుకున్నారా మీరేమన్నా? ఓకే, వెరీ గుడ్. ఇంకోటి సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలంట. వద్దు వద్దు, నువ్వు మాట్లాడుతూ నువ్వు చెప్పమ్మా.
దేవసేన.
మళ్ళీ
నేను ఒప్పుకోనండి అంకుల్ని.
సిద్ధి, బుద్ధి వినాయకునికి ఇద్దరు భార్యలు కాబట్టి ఇప్పుడు చేసుకుంటే కేసు అవుతుంది. ఆ కాలంలో కాబట్టి కేసు కాలేదు. అట్లనే దశరథునికి ముగ్గురంట. ఆ దశరథుని భార్యల పేరు చెప్పండి నాన్న. చేతాలు. No, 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 no. వెనకలు ఇంకెవరైనా కొత్త వాళ్ళు వెనకలు చెప్పండి తల్లి, నువ్వు చెప్పమ్మా.